చెస్ పోటీలు ఒత్తిడిని జయించడంతో పాటు మానసిక ఉత్సాహాన్ని కలిగిస్తాయని అనంతపురం ఏఆర్ D.S.P నీలకంఠేశ్వర్ రెడ్డి అన్నారు. ఈనాడు ETV ఆధ్వర్యంలో అనంతపురంలో పోలీసులకు చెస్ పోటీలు నిర్వహించారు. జిల్లా పోలీసు కార్యాలయ ఆవరణలోని ఓ కళ్యాణ మండపంలో పోటీలు జరిగాయి. ఏఆర్ D.S.P నీలకంఠేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోటీల్లో మొత్తం ఇరవై మంది పాల్గొనగా ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. నిత్యం పని ఒత్తిడిలో ఉన్న ఉద్యోగులకు ఈనాడు ETV నిర్వహించిన చెస్ పోటీలు ఉపశమనాన్ని కలిగించాయన్నారు.
రెండు వేల తొమ్మిదిలో జాయిన్ అయినప్పటి నుంచి నేను ఫస్ట్ టైం ఇలాంటి పోటీల్లో నేను పాల్గొంటున్నాను. ఇంతవరకు ఈ పదహారు సంవత్సరాల్లో ఇలాంటి పోటీలు నేను చూడలేదు. చాలా ఆనందంగా ఉంది. ఈనాడు వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదేమైనా ఇక మొదటి భవిష్యత్తులో కూడా ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల మాకు మంచి మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ప్రతిభని కనపరచడానికి మాకు అవకాశం దొరుకుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ పోటీలు ఇలా నిర్వహించడం వల్ల మాకు చాలా ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగినట్టు ఉంటుంది. ఇలా కండక్ట్ చేసిన దానికి ఈనాడు ఆధ్వర్యంలో అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈనాడు ఆధ్వర్యంలో ఇలాంటివి ఇంకా మంచి ప్రోగ్రాంలు కండక్ట్ చేసి ఇంకా చాలామందికి ఇంప్రూవ్ చేయించి వాళ్ళు డెవలప్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.